అరెస్ట్ చేయడానికి ఇంకా ఆలస్యం ఎందుకు? మళ్ళీ విచారణ పేరు మీద రామ్మ పోమ్మ ఏం పేరంటానికి పిలుస్తుండ్రా, పెళ్లికి పిలుస్తురా, దేనికి పిలుస్తురు? 20 మంది ఉన్నారు అనుకో, ఒక నలుగురు కానిస్టేబుల్ అని పెడితే 20 మందిని తీసుకొని పోయి తిహార్ జైలు వేయొచ్చు. ఎందుకు ఇంత డ్రామా నడుస్తుంది?
ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి కూడా కేసీఆర్ కుటుంబము, bjp ప్రభుత్వం నిరంతర ధారావాహికంగా టీవీలలో ఒక సీరియల్ను తలపించే విధంగా నాటకాలకు, డ్రామాలకు తెరలేపిండ్రు.
నేను స్టేట్మెంట్ ఇవ్వదగ్గ విశేషాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
చెప్పండి.
గారపాడులో హరిజనుల మీద సవర్ణుల దాడి జరిగిందండి.
నలుగురు హరిజనులు చచ్చిపోయారండి.
ఆ మినిస్టర్ వెళ్ళాడా?
ఇంకా వెళ్ళలేదండి.
హెలికాప్టర్లో వెళ్తున్నాడా, రైల్లోనా?
తెలీదండి.
అయితే రెండు స్టేట్మెంట్ రాసుకోండి. అదైతే ఇదేమనని, ఇదైతే అదేమనని. పేపర్ మందే కదా.
చిత్తం చెప్పండి.
ఒకవేళ హెలికాప్టర్లో వెళ్ళాడనుకో, నేల మీద పేద ప్రజలు ప్రాణభీతితో కొట్టుమిట్టులాడుతుంటే ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచి ఆకాశంలో ఆనందంగా షికార్లు కొడుతూ పెడతాడా? ఈయనేం పెద్ద మనిషి, ఈయనేం ప్రజానాయకుడనిచ్చాయి. పేద ప్రజలు ప్రాణభీతితో పొలాల గట్ల వెంట పరుగులు తీస్తూ ఉంటే ప్రజలు డబ్బెట్టి కొనిచ్చిన హెలికాప్టర్ చేతిలో ఉండగా తొందరగా రాకుండా 6 గంటల ఆలస్యంగా వస్తాడా? ఈయనేం పెద్ద మనిషి, ఈయనేం ప్రజానాయకుడు అనిచ్చే.
అంటే ఆయన ఏ మార్గంలో వెళ్ళినా విమర్శించడమే మన పనే అండి.
తప్పదు. నాలుగు గోడల మధ్య కూర్చుని స్టేట్మెంట్లన్నా ఇవ్వకపోతే లెవెల్ పడిపోద్ది, గుర్తింపు ఉండదు.